నమస్తే బాబా,
నమస్తే, happy Bharat, happy world, rich Bharat. So welcome, welcome, grand welcome. చెప్పండి సూపర్ కోట మరి.
ఎలా ఉన్నారు మీరు?
నేను సూపర్గా ఉంటాను. మీ ఆరోగ్యం ఎలా ఉంది?
చాలా బాగుంది.
బాగుంటుంది, బాగుంటుంది. తులసి రసం ఇచ్చానుగా, తాగండి, ఆరోగ్యంగా ఉంటుంది.
అవునవును, తాగుతున్నా, సెట్ అయిపోయింది మొత్తం.
నా నాలుగు వందల రూపాయలకు అది అద్భుతమైన ఔషధం.
అవును, ఎస్
వెరీ గుడ్. చెప్పండి ఏంటి ప్రశ్న?
బాబా, మనం జనరల్గా మన గురించి మనం తెలుసుకోవాలంటే అందరూ మనకి చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు కానీ పెద్ద పెద్ద జ్యోతిష్యులు కానీ మన భారతీయ సంస్కృతిలో జ్యోతిష్యం అనేది చాలా పెద్ద సబ్జెక్టు, అదే నమ్ముతూ ఉంటాము మనము.
మన భారతీయ సంస్కృతిలో చాలా మంది, అవును,
అయితే చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా తెలియకపోవచ్చు, ఒకే డేట్ ఆఫ్ బర్త్లో చాలా మంది పుట్టుండొచ్చు, ఒకే నక్షత్రంలో చాలా మంది పుట్టుండొచ్చు, ఒకే రాశిలో చాలా మంది పుట్టుండొచ్చు. అయినప్పటికీ కూడా అందరి లైఫ్లో ఒకేలా ఉండవు.
ఉండదు,
కొంతమంది అది సరిగ్గా తెలియదు, ఎంతవరకు నమ్ముతారో కూడా తెలియదు. అలాగే ఇప్పుడు numerology కూడా మనకి డేట్ ఆఫ్ బర్త్ని బట్టే కదా, అది కూడా మనకి డేట్స్ సరిగ్గా లేకపోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కాకుండా మనల్ని మనం హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోవాలంటే ఇంకేదో ఏమైనా ఉందా?
ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఏముంది?
వేదిక్ పామిస్ట్రీ ఉంది కదా.
Vedic palmistry, yes.
ఎందుకంటే ఇప్పుడు మీరు నేను చెప్పిన అన్ని ఎస్ అన్న అవసరం లేదు, ఒక్కసారి ఆలోచించండి. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. మరి వీళ్ళు ఈ పన్నెండు రాశులలో ఉండాలి, అంతేగా?
అవును అవును, అంతే, పన్నెండు రోజులు అందరూ.
పన్నెండు రాశులలో ఉండాలి అంటే దాదాపుగా కోట్ల మంది ఒక్కొక్క రాశిలో ఉంటారు.
అవును,
మరి అందరి జీవితాలు ఒకలాగా లేవు కదా. సరే,
ఒకే డేట్ ఆఫ్ బర్త్లో సేమ్ టైంలో పుట్టిన వాళ్ళ లైఫ్ కూడా ఒకేలా ఉండదు.
మళ్ళీ ఒకటే డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు ఈ ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు.
అవును.
మరి ఒకటో తారీఖులో లక్షల కోట్ల మంది పుట్టారుగా. అందరి జీవితాలు నీతా అంబానీ లాగా మూడు లక్షల కాఫీ తాగట్లేదు కదా కదా మరి.
<laughs> అవును.
సో అందుకోసమే ఇలాంటి డౌట్స్ వచ్చినప్పుడే వాటికి సమాధానంగా ప్రశ్న ఉన్నది అంటే ఉంటుంది ఖచ్చితంగా.
జవాబు కూడా ఉంటుంది, అందుకే మిమ్మల్ని అడిగా. <laughs>
అందుకోసమే సో అందుకోసమే ఇప్పుడు మాత్రం ఈ ఎనిమిది వందల కోట్ల మందికి ఇప్పుడు మన భారతదేశంలో ఆధార్ కార్డు తీసుకోవాలంటే మన కంటి యొక్క గుర్తులు తీసుకుంటారు, మన వేలి ముద్రలు తీసుకుంటారు.
అవును
ఎక్కువగా ఎడమ బొటన వేలు వేలి ముద్రలు, అన్ని వేలి ముద్రలు తీసుకుంటారు. ఎక్కడైనా సరే బ్యాంకులో కానీ ఎడమ చేతి వేలి ముద్రలు తీసుకుంటారు.
అవును.
తెలుసా మీకు ఎడమ చేతి వేలి ముద్రలు ఎందుకు తీసుకుంటారు తెలుసా? తెలియదు కదా. నేను ఈ వీడియోలు చెప్పాను, మీ వీడియోలు చూస్తూ ఉంటే ఏదో ఒక వీడియోలో ఆన్సర్ చెప్తా, ఓకేనా?
<laughs>
సో ఈరోజు మాత్రం మనము అలాంటి సబ్జెక్టు హస్తము అద్భుత రహస్యం.
చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ కదా, అద్భుత రహస్యము.
హస్తము అద్భుత రహస్యం. మన హస్తము మనకే ఉంటుంది, మన వేరే వాళ్ళకు ఉండదు.
అవును.
అందుకోసమే ఇంత నాలెడ్జ్ వచ్చినా, ఎంత పైకి ఎదిగిన సైంటిస్ట్గా బయోమెట్రీ ద్వారా మీ యొక్క హస్తముల యొక్క గుర్తులు తీసుకొని మీరా కాదా అని ఐడెంటిఫికేషన్ చేస్తున్నారు. సో నేర పరిశోధన సంస్థల్లో కూడా మీ యొక్క చేతి ముద్రల ద్వారానే నేరస్తుడా కాదా అని చూస్తున్నారు. అంటే దీన్ని బట్టి మీ వేళ్ళు మాత్రం మీ ఒక్కరికే ఉంటాయి ఆ గుర్తులు, ప్రపంచంలో ఎవ్వరికి ఉండవు అనేది కన్ఫర్మ్ అయిందిగా.
అవును అవును.
అందుకోసమే హస్తము అద్భుత రహస్యము కీరో మహాశయుడు ప్రపంచవ్యాప్తంగా దీన్ని ప్రచారం చేశాడు. సో అది మనం తెలుసుకున్నాము. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము, మీ హస్తంలో మీ చేతిలో శంకులు ఉన్నాయా, చక్రాలు ఉన్నాయా, ధనస్సులు ఉన్నాయా? ఒక్కసారి మీ చేతిని చూసుకోండి. అవి అవి ఏంటో తెలియదు కదా.
అసలు అవి ఏంటి కూడా మాకు తెలియదుగా.
ఇప్పుడు నేను చెప్తాను అన్నమాట. ఇదిగో చూడండి, ఈ విధంగా చక్రము ఏకచక్రే మహాభోగి ద్విచక్రే రాజపూజిత అన్నారనమాట శ్లోకంలోనే. ఒక చక్రం ఉంటే భోగాలన్నీ అనుభవిస్తాడంట, రెండు చక్రాలు ఉంటే చక్రం అదే రాజు రాజు అవుతాడంట. అందుకోసమే మీ హస్తంలో చక్రం ఉంటే చక్రం నింపుతారన్నారు పెద్దలు. నా హస్తంలో అయితే చక్రం లేదు, లేకున్నా చక్రం నింపుతాడు.
అయినా చక్రం తిప్పుతున్నారు numerology.
సో వావ్. సో ఎందుకు ఈ చక్రం అంటే రౌండ్గా ఉంటుందమ్మా, కనిపిస్తుందిగా. పక్క ఈ ఫస్ట్ ఇక్కడ ఉంది చక్రం, మధ్యలో శంకు.
ఓకే.
శంకు మనము టెంపుల్లో ఊపుతాం కదా ఇళ్ళల్లో శంకు, ఇది శంకు. ఇక్కడేమో ధనస్సు లాగా ఉంది ఇట్లా, అంటే విల్లు బాణం లాగా ఉంది కదా.
అవును.
సో ఈ మూడు గుర్తులు ప్రతి ఒక్క చేతిలో ఉంటాయి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. సో ఇవి ఎవరెవరికి ఎన్నెన్ని ఉన్నాయి? మనకు ఇది ఐదు వేలు ఉన్నాయి, ఇక్కడ ఐదు వేలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ బొటన వేలు మీద శంకు ఉందా చక్రం ఉందా? ఈ చూపుడు వేలు మీద శంకు ఉందా చక్రం ఉందా?
అంటే గీతలు ఉన్నాయి కదా బాబా, అవే కదా.
ఆ ఇప్పుడు ఇలా చూసుకుంటే ఇప్పుడు నాకు ఇక్కడ ఈ బొటన వేలుకి నాకు శంకు లేదు, చక్రము లేదు, శంకు లేదు, చక్రం లేదు, ధనస్సు ఉంది, ధనస్సు ఉంది, శక్తి.
అదేంటి? ధనస్సు. ఓకే.
సో ఇక్కడ ఒక శక్తి ఉంది, ఇక్కడ ఒక శక్తి ఉంది. ఎన్ని అయినాయి?
రెండు
రెండు అయినాయి కదా. ఇవన్నీ శంకులే, ఇవన్నీ ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు, ఎన్ని అయినాయి మొత్తం?
శంకులు. ఎనిమిది ఎనిమిది ఎనిమిది
ఎన్ని అయినాయి? ఎనిమిది అయినాయి. అంటే దీన్ని బట్టి నాకు రెండు ధనస్సులు ఉన్నాయి, నాకు రెండు ధనస్సులు ఉన్నాయి, ఇటు నాలుగు శంకులు ఉన్నాయి, ఇటు నాలుగు శంకులు ఉన్నాయి.
ధనస్సులు.
దీన్ని బట్టి నా ఫలితం ఏంటంటే నాలుగు ధనస్సులు ఉండడము వాక్చాతుర్యము, అంటే మంచిగా మాట్లాడుతారు నాలుగు ధనస్సులు ఉంటే. సో రెండు నాలుగు శంకులు, ఎనిమిది శంకులు ఉంటేనేమో ఎనిమిది శంకులు ఉంటేనేమో వాక్చాతుర్యం మంచిగా, రెండు ధనస్సులు ఉంటే మంచిగా మాట్లాడతారు అనేది వచ్చింది కదా.
ఓకే ఓకే
రెండు రకాలుగా యోగం ఉంది.
ఓకే.
దీన్ని బట్టి ఎవరెవరికి ఎన్నెన్ని యోగాలు ఉన్నాయి అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఒకసారి తెలుసుకుందామా మనం? ఇప్పుడు మీకు ఎన్ని ఉన్నాయో మీరు కౌంట్ చేసుకోవాలా, అవునా కదా?
అవును, మీరు కూడా కౌంట్ చేసుకొని కామెంట్ పెట్టండి.
కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, చక్రములు చక్రములు ఒకటి ఉందనుకోండి, చక్రం ఒకటి ఉందనుకోండి, ధీరశాలి ధైర్యశాలి ఏకచక్రే మహాభోగి అన్నారు. ద్విచక్రే రాజపూజ సుఖం ఉంటుంది. రెండు చక్రాలు ఉంటే మంచిగా సుఖం ఉంటుంది అన్నారు. మూడు చక్రాలు ఉంటే విలాసం. సో నాలుగు చక్రాలు ఉన్నాయనుకో ధన నష్టము దరిద్రం. ఐదు చక్రాలు ఉన్నాయనుకోండి జూదము. ఆరు ఉన్నాయనుకోండి ఇక్కడ పాండిత్యం ఉంది, కామికుడు కూడా ఉన్నాడు, స్త్రీలోలుడుగా ఉన్నాడు. తర్వాత ఏడు ఉందనుకోండి చక్రాలు మహాత్ములు. ఎనిమిది చక్రాలు ఉన్నాయనుకోండి ఎప్పుడు రోగాలతో ఇబ్బంది పడుతుంటారు. అదేవిధంగా తొమ్మిది చక్రాలు ఉన్నాయనుకో రాజయోగము. తర్వాత పది చక్రాలు అనుకో ప్రపంచాన్ని వెళ్తాడు. పది చక్రాలు ఉన్నాయనుకోండి, మీకు కామెంట్ చేయండి, పది చక్రాలు ఉంటే ప్రపంచాన్ని వెళ్తారు మీరు, ఓకేనా? రైట్. ఇప్పుడు శంకు, శంకు అంటే చూపించాను కదా, ఇలా శంకు అంటే ఇది ఇలా, ఇది చక్రం అయిపోయింది. ఇప్పుడు ఒక్క శంకు ఉంటే సుఖము, రెండు శంకులు ఉంటే దరిద్రం, చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇక మూడు మూడు శంకులు ఉంటే స్త్రీ హాని. తర్వాత నాలుగు శంకులు ఉన్నాయనుకో రాజభోగాలు, నాలుగు శంకులు ఉంటాయి. ఐదు శంకులు ఉన్నాయనుకోండి రాజభోగాలు, అప్పుడప్పుడు అదృష్టం బాగలేకపోతే దరిద్రం కూడా వచ్చేస్తుంది. అదేవిధంగా ఆరు ఆరు శంకులు ఉన్నాయనుకో రాజభోగాలు ఉంటాయి. ఏడు ఏడు శంకులు ఉన్నాయనుకో దరిద్రం. ఎనిమిది ఉన్నాయనుకోండి యోగము వాక్చాతుర్యం. అదేవిధంగా తొమ్మిది శంకులు ఉన్నాయనుకో నపుంసకత్వం, వాళ్ళకి పిల్లలు పుట్టకపోవచ్చు. అదేవిధంగా పది శంకులు ఉన్నాయనుకోండి యోగము భోగము అన్నీ ఉంటాయి, ఓకేనా? అదేవిధంగా ధనస్సు, ధనస్సు అంటే చెప్పాను కదా, ఇప్పుడు ధనస్సు అంటే ఇట్లా విల్లులాగా మంచిగా బాణం లాగా ఉంటుంది ధనస్సు. ఇలా ఈ ధనస్సు మీకు ఒకటి ఉందనుకోండి సుఖము ధనస్సు, రెండు ఉందనుకోండి ధనయోగము, మూడు ఉందనుకోండి యోగులు భోగులు, నాలుగు ఉన్నాయనుకోండి సద్గుణము, ఐదు ఉన్నాయనుకోండి ధనయోగము. ఆ ఐదు తర్వాత మనకు ఇదిగో ధనయోగము, ఆరు ఉన్నాయనుకోండి యోగము యోగి, ఏడు ఉంటే దరిద్రము, తర్వాత ఎనిమిది ఉంటే ధనవంతుడు, తొమ్మిది ఉంటే యోగులు, పది ఉంటే అన్నింట విజయం.
అయితే మీరు ఇది ఒక్కటి చూడగానే మీరు ఇలా అలా అనుకోకండి, హస్తం మొత్తము చూసి మనము నిర్ణయించవలెను. ఏదో ఒక సగభాగం చూసి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మన చేతి వేళ్ళ చివరిలో ఉండే గుర్తుల గురించి మాట్లాడాను. చేతి వేళ్ళ బొటన వేలు పైన, మరియు చూపుడు వేలు పైన, మధ్య వేలు పైన, రింగ్ ఫింగర్ పైన, చిటికిన వేలు పైన, వీటిపైన గుర్తుంటాయి. శంకులు, చక్రాలు మరియు ధనస్సులు ఇవి ఉంటాయి. సో అవి చూసుకొని చక్కగా మీరు మీకు ఏమేమి ఉన్నాయో యోగాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Happy Bharat, happy Bharat.
Baba numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు numerology క్లాసెస్ వచ్చేసి ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. టెన్ అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు టెన్ అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
నాలుగు వందల మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు పంతొమ్మిదో తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ వచ్చేసి మనకు పదో తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక మూడు నెలలకు కనీసం రెండు నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఏదైతే స్కూల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.